గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలకు స్వస్తి పలికేందుకు అన్ని గిరిజన ప్రాంతాలకు రహదారి సౌకర్యం కల్పించనున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు అయినప్పటికీ గర్భిణీలు, బాలింతలు డోలీల్లో వెళ్లడం బాధాకరమని తెలిపారు. మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారని, రాష్ట్ర ముఖ్యమంత్రి దిశ నిర్దేశకత్వంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కింద అన్ని గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పిస్తామని అన్నారు. ఎక్కువ ప్రజలు నివాసం ఉండే ప్రాంతాలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వనున్నట్లు వివరించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మక్కువ మండలం బాగుజోల నుంచి సిరివర గ్రామం వరకు తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో తొమ్మిది కిలోమీటర్లు తారు రోడ్డుగా మార్చనున్నట్లు చెప్పారు. అలాగే నలభై ఆరు కోట్లతో జిల్లాలో పంతొమ్మిది రహదారులను వేయనున్నట్లు తెలిపారు. ఒకరోజు జిల్లా పర్యటనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి మక్కువ మండలం వజ్జేరు పంచాయతీలోని బాగుజోల గ్రామాన్ని శుక్రవారం సందర్శించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇరవై పాయింట్ పదకొండు కోట్ల అంచనా వ్యయంతో జిల్లాలో చేపట్టనున్న పంతొమ్మిది గ్రామాల్లోని బీటీ రోడ్ల నిర్మాణ పనులకు, తొమ్మిది పాయింట్ యాభై కోట్ల అంచనా వ్యయంతో చేపట్టనున్న బాగుజోల నుంచి సిరివర గ్రామం వరకు తారు రోడ్డు నిర్మాణ పనులకు ఉప ముఖ్యమంత్రి స్విచ్ ఆన్ చేసి శిలా ఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో చేపట్టిన యాత్రలో గిరిజన ప్రాంతాల్లో రహదారులు, తాగునీరు, ఉపాధి కల్పన అవసరమని గుర్తించినట్లు చెప్పారు. ప్రకృతి అందాలకు, సహజ సిద్ధ జలపాతాలకు మన్యం జిల్లా నెలవని, ఈ ప్రాంతంలో ఇరవైకి పైగా జలపాతాలు ఉన్నట్లు గుర్తు చేశారు. పర్యాటకంగా ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయడం ద్వారా గిరిజన యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని సూచించారు.
నారా చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి కానీ, కూటమి ప్రభుత్వం తరపు నుంచి కానీ, మన మంత్రివర్గ సహచరులు కానీ, ఎమ్మెల్యేల తరపు నుంచి మేము ఒకటే మాటిస్తున్నాం.
ఏ ప్రాంతమైనా వృద్ధి చెందాలంటే రోడ్లు అవసరమని, కానీ గత ఐదేళ్లలో అది జరగలేదన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో నిధులు లేనప్పటికీ రహదారులకు అధిక ప్రాధాన్యతను ఇస్తున్నామని, అన్ని గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించనున్నామని చెప్పారు.
ఇక్కడికి ఈ రోజు వచ్చి ఈ రోడ్ల కోసమే రాలేదు నేను. మీ కష్టాలు తెలియాలి, మీ బాధలు తెలియాలి. నేనున్నా ఈ రోజున. అలాగే యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే మీకు ఎలాంటి స్కిల్ మీకు కావాలి?
మన్యం ప్రజల కోసం ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అహర్నిశలు పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు వివరించారు.
ఇది నేను ఒక ఐదు సంవత్సరాలు చెప్పట్లా, వచ్చే సంవత్సరం లోపే మీకు ఏమి చేస్తే ఇక్కడ బాగుంటుంది అనేది నేను మూడు పర్యాయాలు చూస్తా ఉన్నాను, ఎమ్మెల్యే గారిని చూస్తా ఉన్నాను, ఇక్కడున్న నాయకులందరినీ చూస్తా ఉన్నాను.
పాడేరు, అరకు, మన్యంలోని అనేక గిరిజన గ్రామాలను స్వయంగా సందర్శించి గిరిజనుల సాధక బాధలు తెలుసుకున్నానని అన్నారు. బాగుజోల సిరివర తారు రోడ్డు నిర్మాణానికి కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున ఈలోగా గట్టి రోడ్డును తాత్కాలికంగా వేయాలని అధికారులను ఆదేశించారు.
మేమందరం కూడా ఎందుకున్నాం ఇక్కడ అంటే, మీకు ఐదు సంవత్సరాల కాలంలో ఏదో మాట చెప్పి వచ్చి రేపు దాకా వెళ్ళి అధికారం లేనప్పుడు రోడ్ల మీద తిరిగాం, అధికారం లేనప్పుడు మన్యం ప్రాంతాల్లో తిరిగాం.
మక్కువ ప్రాంతం అంటే నాకు మక్కువని, ఇక్కడి సహజ సిద్ధ వాతావరణంలో పెరిగిన మిమ్మల్ని చూస్తే ఆనందంగా ఉందని అన్నారు.
నాకు బుగ్గలు నిమరడం తెలియదు, నాకు తల నిమరడం తెలియదు. నాకు వాళ్ళు వాళ్ళ పెయింటింగ్స్ ని కానీ వాళ్ళ చిత్రాలని కానీ నేను అమిత్ షా గారికి ఇచ్చాను. హోంశాఖ మనకి మన అమిత్ షా గారికి ఒకటే చెప్పాను, చాలా గర్వంగా చెప్పాను, ఇది సార్ మా సవరల ఆర్ట్ ఇది, మా సవర సోదరుల ఆర్ట్ ఇది, మా గిరిజన పిల్లల ఆర్ట్ ఇది. ఓన్లీ మన పనసభద్ర పంచాయతీకి నాలుగు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై నాలుగు వేలు డెబ్బై.